కురిచేడులో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ మద్దిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నూతన విగ్రహ ధ్వజస్తంభం ఏర్పాటు భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా సోమవారం ఆలయ కమిటీ నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. వేద పండితుల సమక్షంలో వేద మంత్రాలు, హోమాలు, అభిషేకాలు, స్వామివారి నామస్వరాల మధ్య విగ్రహ ప్రతిష్టలు ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల కొరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ విగ్రహ ప్రతిష్ట ధ్వజస్తంభం మహోత్సవానికి జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ కుటుంబ సభ్యులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని వేద పండితుల సమక్షంలో వేద మంత్రాలతో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ మాట్లాడుతూ దేవాలయం అభివృద్ధికి తను ఎప్పుడు సహకరిస్తానని ఆలయ కమిటీ సభ్యులకు భరోసా ఇచ్చారు.